కలలో లక్ష్మీదేవి కనిపిస్తే అర్థం ఏమిటి అందరికీ నమస్కారం మనం స్వప్న శాస్త్రం ప్రకారం కలలో లక్ష్మీదేవి దర్శనం అంటే ఏం సూచిస్తుందో తెలుసుకుందాం మీరు మా ఛానల్ని చేసుకోలేదా అయితే దయచేసి వెంటనే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయండి అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి లక్ష్మీదేవి అనగానే మనకు ఆర్థిక శ్రేయస్సు సంపద సౌభాగ్యం గుర్తుకు వస్తాయి స్వప్నంలో ఆమెను చూడటం చాలా శుభప్రదంగా భావించబడింది స్వప్న శాస్త్రం ప్రకారం అర్థం మీరు కలలో లక్ష్మీదేవి సింహాసనం మీద కూర్చుని బంగారు కిరీటం ధరించి పద్మపుష్పం పట్టుకుని కనబడితే మీ జీవితంలో ఆర్థికాభివృద్ధి సంపద వృద్ధి జరుగుతుందని సూచిస్తుంది ఆమె మీ వైపు చూస్తూ అభయహస్తం చూపిస్తే మీరు చేస్తున్న పనులు విజయవంతం అవుతాయి ఆమెతో పాటు బంగారు నాణేలు లేదా ధన సమృద్ధి కనిపిస్తే త్వరలోనే మీరు అనుకోని లాభం పొందవచ్చు లక్ష్మీదేవి దూరంగా లేదా మబ్బులో కనబడితే అది మీ ఖర్చులు పెరగడం లేదా సంపద తగ్గడం సూచించవచ్చు చివరి కలలో లక్ష్మీదేవి దర్శనం అనేది చాలా అదృష్టకరమైన సూచన ఇది మనకు ధనలాభం మాత్రమే కాదు ఆధ్యాత్మిక శ్రేయస్సు కూడా ఇస్తుంది ఈ వీడియో మీకు నచ్చినట్లు అయితే దయచేసి షేర్ కామెంట్ లైక్ మరియు సబ్స్క్రైబ్ చేయండి అలాగే మీకు వచ్చిన కళ కూడా మాతో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి ఆర్యో బుక్ వర్డ్ అఫిషియల్ ఛానల్ అందుకే నమస్కారం ఓకే ఫాలోవర్స్ కి అండ్ సబ్స్క్రైబర్స్ కి ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటి అంటే మీరు అందరూ నా ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు అలాగే షార్ట్ వీడియోస్ చూస్తున్నారు మీకు అవసరం ఇన్ఫర్మేషన్ అంతా తెలుసుకుంటున్నారు కాకపోతే లైక్ చేయడం షేర్ చేయడం ఇంకా కొంతమంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం జరగడం లేదు దయచేసి నేను మీకోసం ఎక్కడెక్కడ ఉన్న ఇన్మేషన్ని ఎక్కడెక్కడ దొరకని ఈ గురించి కూడా ఇన్ఫర్మేషన్ తీసుకుని వాటి గురించి తెలుసుకొని నేను చాలా ట్రై చేస్తూ మీకు వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను దయచేసి మీరు నా కోసం ప్రతి వీడియోకి లైక్ షేర్ అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని నాకు కూడా యూస్ఫల్గా ఉంటుంది ఎందుకంటే నేను ఛానల్ టూ థౌసండ్ ట్వంటీ స్టార్ట్ చేశాను ఇప్పటి వరకు మీ దగ్గర ఒక మూడు నాలుగు వచ్చి అది కూడా థౌసండ్ అంతే సో దయచేసి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ చేయండి ప్రతి వీడియో లైక్ చేయండి ప్రతి షార్ట్ ని లైక్ చేయండి షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ గ్రూప్ మీ ఫ్యామిలీ గ్రూప్ లో అలాగే సబ్స్క్రైబ్ చేసుకో సబ్స్క్రైబ్ చేసుకోండి దయచేసి చిన్న చిన్నపిన్ చేస్తే నేను ఇంకా డెఫినెట్ మీరు ఒబ్జర్వ్ చేస్తున్నారు మీ ప్రతి కూడా నేను మాక్సిమం రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తున్నా మీకు వచ్చిన కళను ఎక్కడ ఎక్కడ ఉన్నా సరే వాటి గురించి తెలుసుకుని వాటిని అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తున్నా ప్లీజ్